ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. శారదోపాఖ్యానం Part టూకి స్వాగతం అండి. ఏమి చెప్పారు ఆవిడ, ఇంకా ఫర్దర్ విందాం మనం.
నువ్వు స్మృతి వాక్యంగా పలికారు. ఇతిహాస పురాణాభ్యాం వేదం సముపబృంహయేత్ అది నిర్దేశం. అంటే కాల కర్మబద్ధులమైన మనలని వేద ధర్మ మార్గగాములను చేయుటకు చేసిన యత్నం అన్నమాట. ఇంకా
నిన్న మనం మాట్లాడుకున్నాం ఏమని, వేద ధర్మ మార్గంలో మనం పెట్టడానికి ఋషులు ఈ రామాయణ కథను రాశారు. అంటే రామాయణము, మహాభారతం ఇలాంటివన్నీ. సో ఇక్కడ మనము కాల కర్మ బద్దులం, అంటే కాలానికి కర్మానికి పట్టుబడి పనులు చేసుకుంటూ ఆపోతుంటాం, మనకు తెలియదు. మనకు అవతల ఒక అద్భుతమైన జీవితం ఉంది, అద్భుతమైన లోకం ఉందన్న విషయం తెలియదు. అది తెలవటం కోసమే, వేదధర్మ మార్గాన్ని బోధించటం కోసమే ఋషులు ఉన్నారు అని చెప్తున్నారు ఆవిడ. అది నిన్న మాట్లాడుకున్నాం.
జీవ జీవన మార్గం ధర్మబద్ధమైనప్పుడే సార్థకత. యతో అభ్యుదయ నిశ్రేయస సిద్ధి సధర్మ అని వైశేషిక దర్శనం మనకి చెప్తుంది. అయితే అనునిత్యం మన ప్రార్థన ఏమిటంటే మంత్రద్రష్టలకి, మంత్ర నిర్దేశం చేసిన వారికి, మహర్షులకి నా నమోవాకాలు.
ఇక్కడ నమోవాకాలు అంటే ఏమిటి? నమోవాకాలు అన్న పదం మనం ఎప్పుడో ఎన్నోసార్లు విన్ వినుంటాం. కానీ దాని అర్థం ఏంటంటే నమస్కారం చేస్తూ ఈ వాక్యాలు నేను చెప్తున్నాను అని చెప్పడం అనమాట. అది నమోవాకాలు అంటారు.
నేను ఎన్నటికీ వారిని విడువకుందునుగాక, నేను వారలను విడువకుందునుగాక, వారు నన్ను ఎన్నటికీ విడవకుందురుగాక, వారలను వదిలి నేను పరధర్మములను ఆశ్రయించక ఉందునుగాక. ఇది మన ప్రార్థన కావాలి. నమః ఋషిభ్యో మంత్రకృద్భ్యో మంత్రపతిభ్యో మామామృషయో మంత్రకృతో మంత్రపతయ పరాదుర్మహుం ఋషిర్మంత్రకృతో మంత్రపతేన్ పరాదా. ఇవి సంస్కృత శ్లోకాలని మంత్రాలని మనం అనుకునే కన్నా మన నిత్య జీవన సన్నివేశాలలో అడుగడుగునా కూడా మన నోట ఉచ్చరించవలసినవి. అందువలన నేను ఆ మంత్రద్రష్టలను, ఆ మహర్షులను వారిని విడవకుందునుగాక, వారు కూడా నన్ను విడవకుందురుగాక.
ఇది వెరీ ఇంపార్టెంట్ అండి. మనము ఋషుల్ని వదిలిపెట్టకూడదు, అలానే ఋషులు కూడా మనల్ని వదిలిపెట్టకూడదు. మనము ఋషుల్ని వదలకూడదు అంటే ఋషులు చెప్పిన మార్గంలో వెళ్తూ ఉండాలి. మరి ఋషులు మన వదలకూడదు అంటే ఏమిటి? మనం ఆ మార్గంలో వెళ్తూ ఉంటే ఎప్పుడూ వదిలిపెట్టరు మనల్ని. అది విశేషం.
ఆశ్రయించుకుందురుగాక అని చెప్పవలసిన అవసరం ఉంది.
పరధర్మాల్ని స్వీకరించకూడదు, ఇది వెరీ ఇంపార్టెంట్. భారతదేశంలో మన ఋషులు అందించిన బాటని మనము అవలంబించాలి, ఆచరించాలి అనేది వీరి యొక్క మాట అన్నమాట.
పరబ్రహ్మం కంటే, దేవతా శక్తుల కంటే కూడా మనకి అత్యంత ప్రత్యక్ష సమీపంలో ఉండి మనని నడిపించేవారు ఋషులు.
ఇదండి పరబ్రహ్మం కంటే, అంటే పరమాత్మ కంటే, దేవతా శక్తులు ఏవైతే ఉన్నాయో వాటికంటే కూడా మనకి సమీపంలో ఉన్న వాళ్ళు ఋషులు అన్నమాట. అంత సమీపంలో ఉన్న వాళ్ళని వదిలేసి మనం దేవతా శక్తులు పరమాత్మ అని మనం ఎట్లా మాట్లాడగలుగుతాం? సో ఋషుల్ని మనం తీసుకొని వాళ్ళని మన సమీపంలో పెట్టుకుంటే వాళ్ళు ఆల్రెడీ సమీపంలో ఉన్నారు అంటే ఇప్పుడు మన మనసుల్లో కూడా వాళ్ళని పెట్టుకొని వాళ్ళు చెప్పిన ధర్మ మార్గాన్ని మనం తీసుకొని ముందుకు వెళ్ళాలి అని ఆవిడ ఉద్బోధిస్తున్నారు.
మంత్రాలని ఋషిప్రోక్తాలని మనం మరలా మరలా స్మరించవలసిందే. సృష్టి రహస్యాన్ని, జీవ జన్మగత లక్షణాన్ని, పదార్థ స్వరూపాన్ని, ఊహాశక్తి క్రియాశక్తి సాంద్రతలని, పంచభూత స్వరూపాన్ని, చైతన్య లక్షణాన్ని, చివరకు పరబ్రహ్మతత్వాన్ని కూడా మనకి తెలియజేసేవారు ఋషులు.
అబాబాబాబాబా ఎంత గొప్పగా చెప్పారండి. ఫస్ట్ మనం అర్థం చేసుకొని సృష్టి రహస్యాన్ని చెప్పేవాళ్ళు ఋషులు. బాగుంది. జీవ జన్మ గత ఈ యొక్క లక్ష్యాన్ని లక్షణాన్ని కూడా చెప్పేవాళ్ళు ఋషులే. సో అదే కాకుండా పదార్థ స్వరూపాన్ని, అంటే పదార్థాలు ఎలా ఉంటాయి, అవి వాయువా లేకపోతే ద్రవమా, వాయువు అయితే ఎట్లా, ద్రవం అయితే ఎట్లా, లేకపోతే అదొక పృథ్వీ పదార్థమా, ఇలాంటివన్నీ ఈ పదార్థ స్వరూపాన్ని చూపించేవాళ్ళు ఋషులు. బాగుంది. ఊహాశక్తి, ఊహించే శక్తి కూడా ఋషులు మనకిచ్చారు. అలానే మనకి క్రియాశక్తిని ఇచ్చారు. క్రియాశక్తి అంటే మనము ఏదన్నా ఒక పదార్థము దానంతట అది కదలగలిగేది, ఇలాంటివన్నీ క్రియాశక్తుల్ని అంటే మెషినరీని కూడా మన వాళ్ళు మనకి ఇచ్చారు. సో ఇంత అద్భుతమైన సృష్టి చేసిన వాళ్ళు మన ఋషులు. అంటే ఇవన్నీ కూడా మనకు అందించారు. అంతేకాకుండా పంచభూత స్వరూపాన్ని చూపించారు. అంతేకాకుండా చైతన్య లక్షణాన్ని అంటే పరమాత్మ స్వరూపాన్ని కూడా మనకి ఇచ్చారు. పరబ్రహ్మ తత్వాన్ని కూడా మనకి ఇచ్చారు అని చెప్పి ఈవిడ ఋషి యొక్క లక్షణం చెప్తున్నారు. ఋషి అంటే ఎలా ఉంటాడంటే ఈ లక్షణాలన్నీ మనకు అందించేవాడు ఋషి.
ఈ లక్షణాలు లేని వాడు ఋషి ఏమిటి? అసలు ఋషి అంటే ఏమిటో మనకి ఇప్పుడు బోధపడుతోంది. ఆవిడ చెప్పే ఒక్కొక్క మాట చూసారా, ఎక్కడా రిపిటేషన్ లేదు. ఒక పదానికి ఇంకో పదం, ఇంకో పదం, ఇంకో పదం అట్లా జోడించుకుంటూ వెళ్ళిపోతున్నారు ఆవిడ. ఇది జ్ఞానం అంటే. బ్రహ్మాండంగా ఉందమ్మా. నమస్కారం అమ్మా శారద గారు.
ఆ మహర్షుల గురించి తెలియజేసే రామాయణ కావ్యం వాల్మీకి ప్రోక్తం. ఆయన మహర్షి రాముడు వేదవేద్యుడై దిగొస్తే వేదం మార్గమై రామాయణంగా భూకి దిగొచ్చింది. ఆ స్వామిని దశరథ రామునిగా చూపిస్తూ ఆత్మారామునిగా దర్శింపజేసిన ఋషి వాల్మీకి. పదార్థతత్వ స్వరూపాన్ని అద్వైతంగా సంపూర్ణంగా కూడా ఆయన దర్శింపచేశారు.
చూసారా అండి, రాముణ్ణి ఆత్మారాముడిగా చూపి చూపించాడు వాల్మీకి. అంతేకాకుండా పదార్థ స్వరూపాన్ని కూడా చూపించాడు. అంతగా రామాయణాన్ని చక్కగా రాశాడు వాల్మీకి, ఎందుకంటే ఆయన ఋషి కాబట్టి.
తాత్వికత వదిలి మానవ స్వరూపంగా చూసి నిత్య జీవిత వ్యవహారాలతో సిద్ధాంతాలతో మన నిర్ణయం చేస్తే ఏమవుతుందో తెలుసా? రామాయణ విషవృక్షాలు లెక్కకు అందనన్ని వస్తాయి. లోకమంతా కీకారణ్యమయమవుతుంది.
సో ఆవిడ చక్కగా చెప్తున్నారు, జాగ్రత్తగా వినండి, తత్వదృష్టితో రామాయణాన్ని చూడండి. అది చూడకపోతే విషవృక్షాలు అవి పుట్టుకొస్తాయి. రామాయణ విషవృక్షం అంటూ పుట్టుకొచ్చింది. సో అలాంటి విషవృక్షాలు పుట్టుకొచ్చి మన లోకాన్ని కీకారణ్యం చేస్తాయి అన్నమాట. కీకారణ్యము అని చక్కగా వాడారు ఆవిడ. కీకారణ్యం చేయడం అంటే, అరణ్యం అంటే మీకు తెలుసు, మీకు అరణ్యం అంటే జంతువులు ఉంటాయన్నమాట. సో ఇలా దాన్ని కీకారణ్యం అయిపోతుంది అని చెప్తున్నారు. అంటే మనుషులందరూ జంతువులుగా మారుతారు. ఒకవేళ రామాయణాన్ని కనుక మనము అర్థం చేసుకోలేకపోతే, తాత్విక దృష్టితో అర్థం చేసుకోలేకపోతే, ఇలా చెడుగా అర్థాలు చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. రాముడు మాంసం తిన్నాడు, రాముడు సారా తాగాడు, రాముడు అమ్మాయిలతో కులికాడు, ఇలాంటి దరిద్రపు మాటలని చెప్పేవాళ్ళ మూలంగా విషవృక్షాలు బయటకు వస్తాయి. కానీ అమృత వృక్షం ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి?
ఒక మెట్టు ఎక్కాలి. చర్మచక్షువులతో కాక ఆలోచనతో, మనస్సుతో, హృదయంతో, జ్ఞాన నేత్రంతో చూడడానికి ప్రయత్నం చేయాలి. పెంపు మార్గం చూపి బ్రహ్మతత్వ బ్రహ్మతత్వ దర్శనం ఎలాగో చెప్పటానికి, హితోపదేశం చేయడానికి ఋషులు అవతరించారు.
అదే అండి, బ్రహ్మతత్వాన్ని చెప్పడానికి, హితోపదేశం చేయడానికి ఋషులు అవతరించారు.
వేదవ్యాస మహర్షి కృష్ణదేవుని కథలతో మోక్ష మార్గం చూపిస్తే వాల్మీకి మహర్షి రామచంద్రుని కథలతో ధర్మ పురుషార్థ మార్గం మనకి అందించారు.
అబ్బా, ఇదండి కృష్ణన్ తత్వం మోక్ష మార్గం అన్నమాట. అది వ్యాస మహర్షి చూపించాడు. వాల్మీకి రామాయణం రాసి మనకి ధర్మ పురుషార్థ మార్గాలను చూపించాడు. సో ఈ ధర్మ పురుషార్థ మార్గాలే మోక్షానికి సోపానం. సో ఆ విధంగా తీసుకున్నా, లేదు మోక్షానికి యోగ శక్తి ద్వారా వెళ్ళాలనుకున్నా కానీ, ఏ విధంగానన్నా కానీ ఋషులు మనకి మార్గాలు చూపించారు.
ధర్మం ప్రవృత్తి మార్గం, మోక్షం నివృత్తి మార్గం.
అబ్బా బాబా బాబా బా, అసలు దీంతో మనం ఈ చాప్టర్ ముగించవచ్చు. అంటే ఇప్పుడు ఈ ఉపాఖ్యానం ధర్మం ప్రవృత్తి మార్గం, మోక్షం నివృత్తి మార్గం. అసలు వృత్తి అంటే ఏమిటి? వృత్తి అంటే నడవడి అని అర్థం. అంటే మనం వ్యాపారం అని మనం చెప్పుకుంటూ ఉంటాం, అది వేరు. వృత్తి అంటే ఉద్యోగం అని చెప్పుకుంటున్నాం, అది వేరు. వృత్తి అంటే నడవడి. నడవడి అంటే ఏంటి? ఎలా నడుస్తున్నాం? వినయము, నయము, వినయము. సో విశిష్టంగా నడుస్తున్నావా లేదా, ఇది చెప్పడానికి ప్రవృత్తి, ప్రకృష్టమైన వృత్తి. ఇది నివృత్తి అంటే తిరిగి వెళ్ళిపోవడం. సో ఆ ఈ యొక్క మార్గం ఏదైతే ప్రవృత్తిలో ఉన్నావో దాన్ని నివృత్తి చేసుకోవటమే మోక్షం అన్నమాట. సో ఈ ప్రవృత్తి నివృత్తులు చాలా ఇంపార్టెంట్ మనకి. సో ఈ ప్రవృత్తి నివృత్తులు రెండూ కావాలి మనకి. అదే ఆవిడ చెప్తున్నారు. ఒకసారి విందాం మనము.
ఏమిటంటే జీవులమైన మనకి ప్రపంచము కావాలి, పరబ్రహ్మతత్వము కావాలి. జననం నుండి అంతం వరకు మనం అందరూ నిర్వర్తించవలసిన ధర్మాలు ప్రవృత్తి ధర్మాలైతే ఆ సూత్రాలు ఏమిటో అవి ఎలా నిర్వహించాలో చెప్పేది రామాయణం. దశలుగా, సంఘటనలుగా, సన్నివేశాలుగా వివరించేది రామచరిత్ర. మనుషులుగా పుట్టాక బ్రతుకుని ఆదర్శవంతంగా మలుచుకునే మార్గాలు ప్రతి సంఘటన కూడా. కోస్మిన్ అని ప్రశ్నిస్తూ జీవులకు ఉండవలసినటువంటి పదహారు లక్షణాలని రామాయణ బాలకాండ ఆరంభంలోనే మనకు అందించి
సో ఆ పదహారు లక్షణాల సంగతి ఇంకొక దానిలో చెప్పుకుందాం. ప్రస్తుతం అయితే ప్రవృత్తి నివృత్తి. సో ప్రవృత్తి, రామాయణం అంతా ప్రవృత్తి. ఎలా మానవుడు ఎలా ఉత్తముడుగా అవ్వాలి అన్నది చెప్పేదే ప్రవృత్తి. సో ఈ ప్రవృత్తి అంతా వాల్మీకి రాశారు.
అది చెప్పారు. అలానే నివృత్తి మోక్ష మార్గం వేరు మళ్ళీ. సో ఈ ప్రవృత్తి అసలు మానవుడిగా పుట్టిన దగ్గర నుంచి చనిపోయేదాకా ఎలా నడవడి ఉండాలి, ఎలా ప్రకృష్టంగా నడవాలి మనము అని చెప్పేదే రామాయణం. సో అలా ప్రకృష్టంగా నడిచే మార్గాన్ని తీసుకోకుండా ఏవో చండాలమైనవి కొన్ని చెప్పడానికి ప్రయత్నం చేస్తూ విషవృక్షాలు రాశారు నాస్తికులు, విష విష విషం చిమ్ముతున్నారు. అసలు రామాయణాన్ని అర్థం చేసుకునే మార్గము అర్థం చేసుకునే మార్గం మనకి మనసు ప్రశాంతత చేసుకొని మనసులో కల్మషాలు లేకుండా చూసినప్పుడే మీకు రామాయణం కనిపిస్తుంది అని ఆవిడ యొక్క ఉద్దేశం అన్నమాట. సో లేకపోతే కీకారణ్యం అయిపోతుంది ప్రపంచం. మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ప్రవృత్తి నివృత్తి. పరమాత్ముడు నివృత్తిలోనే ఉంటాడు ఎప్పుడు, ఆయన ప్రవృత్తిలో ఉండడు ఆయన. ఎందుకంటే మనకి కావాలా ప్రవృత్తి, జీవులమైన మనకి ప్రవృత్తి నివృత్తి రెండూ కావాలి. కానీ పరమాత్మ ఎప్పుడు నివృత్తిలోనే ఉంటాడు. ఆయన ఎప్పుడూ కూడా మోక్షంలోనే ఉంటాడు. ఆయన ఎప్పుడూ కూడా అన్నిటినీ విడిచియే ఉంటాడు. సో ఆయన ఈ వీటిలో పట్టుబడడు. మనము ఇందాక ఆవిడ చెప్పారు చూసారా, మనము కాల కర్మ దానిలో బంధింపబడతాం అన్నమాట. పరమాత్ముడికి అలా కాలము కర్మంతో బంధింపబడడు. సో ఆయన వేరు. సో ఆయన తత్వాన్ని అర్థం చేసుకుందుకే నివృత్తి. సో ఇవన్నీ ప్రవృత్తిగా ఉంటూ జీవ జీవన చరమాంకంలో మనం నివృత్తి చేసుకుంటూ వెళ్తాం అన్నమాట. సో ఇది ప్రవృత్తి నివృత్తి గురించి చెప్పడం. సో ఈ ప్రవృత్తి అంటే ప్రకృష్టంగా మనం నడవాలి. ప్రకృష్టంగా నడవడానికి మనం ప్లాన్ వేసుకోవాలి, మనము ఆలోచించాలి, ఇది నేను చేస్తాను, ఇది నేను చేస్తాను, రాముడు ఇలా చేశాడు కాబట్టి నేను ఇలానే చేస్తాను అని నిస్సందేహంగా ఎటువంటి సందేహము లేకుండా మనం ధర్మాన్ని ఆచరించాలి. రాముడు క్షత్రియ గుణాలు కలిగిన వాడు కాబట్టి యుద్ధాలు చేశాడు. మీరు క్షత్రియ గుణాలు లేకపోతే మీరు యుద్ధాలు చేయాల్సిన అవసరం లేదు. మీరు బ్రాహ్మణులైతే, అంటే వేదమార్గంలో వేదాన్ని ప్రచారం చేస్తున్న వాళ్ళైతే వేదమార్గం పట్టుకోండి ఋషుల్లాగా. అదే క్షత్రియులైతే ధర్మం తెలుసుకొని ధర్మం ఎక్కడైతే అణుగుతోందో, ఎవరైతే అధర్మపరులు ఉన్నారో వాళ్ళని అణచడానికి ప్రయత్నం చేయండి. అలానే వైశ్యులు ఎవరైతే ఉన్నారో వృత్తి వ్యాపారాలు ఎలా చేయాలో రామాయణంలో చెప్పారు. సో అలాంటి తెలుసుకోండి. అలానే ఎవరైతే రాముడి మాట వినుకుంటూ ముందుకు వెళ్ళిపోతారో వాళ్ళని యాజ్ it ఈస్గా రాముని ఫాలో అవుతాను, రామ భక్తిలో ఉంటాను, రాముడి కోసం ఏమైనా చేస్తాను అని క్షత్రియులకి హెల్ప్ చేసేవాళ్ళు ఉంటే వాళ్ళు క్షత్రియులకి హెల్ప్ చేయండి. ఇలా చేసుకుంటూ మనము రామాయణాన్ని అర్థం చేసుకోవాలి, కానీ విషవృక్షాలను పుట్టించకూడదు. ఇది ప్రవృత్తి. మానవుడి ప్రవృత్తి ఎలా ఉంది అని మనం తెలుసుకోవాలి అంటే రామాయణం చదవాల్సిందే. రామాయణం చదివి అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. ఇలాంటి పండితురాలుతో పండితులతో మనం కూర్చోవాలి.
వాళ్ళు చెప్పే మాటలు జాగ్రత్తగా వినాలి. వాళ్ళని కొన్ని ప్రశ్నలు మనం మనలో ఉన్న సందేహాలను అడిగి నివృత్తి చేసుకోవాలి. సో ప్రవృత్తి బాగా ఉండాలంటే సందేహాలు నివృత్తి అవ్వాలి. సో ఈ సందేహాల్ని నివృత్తి చేసుకుందుకు, ప్రవృత్తి పెంపొందించుకుందుకు పండితులతో కూర్చోవాలి. ఇలాంటి కూర్చోవటం చాలా ఎసెన్షియల్, చాలా అవసరం మనకి ఎప్పుడూ కూడా. సో అలా సత్సాంగత్యం చెయ్యటమే వేదం చెప్తుంది. సత్సాంగత్యము, కొంతమంది భజనలు చేస్తూ ఉంటారు, అది సత్సాంగత్యము అని వాళ్ళు అనుకుంటారు. సత్సాంగత్యము అంటే విషయాన్ని గురించి చర్చించటం, చర్చించేటప్పుడు ఆలోచించటం. ఆవిడ చెప్పారు కదా, ఆ ఆలోచన శక్తి ఉంది చూసారా, ఆ ఊహాశక్తిని కూడా ఋషులు మనకి ఇచ్చారు. సో ఆ ఋషులు ఇచ్చిన ఆ యొక్క రహస్యాల్ని మనం తెలుసుకోవాలి. పదార్థ జ్ఞానం గురించి చెప్పారు, పంచభూతాల గురించి చెప్పారు, ప్రతి విషయం క్రియాశక్తి ఎలా ఉంటుందో చెప్పారు. ఇలా చెప్పి మనకి అన్నీ ప్రబోధించారు. అలాంటివన్నీ తీసుకొని మనం ముందుకెళ్ళాలి. ఋషుల యొక్క ఔన్నత్యం గురించి ఆవిడ ఎంత చక్కగా చెప్తున్నారో చూడండి. అలా చెప్తూ రామాయణ విషయాన్ని, అంటే ఒక విషయం చెప్తుంటే ఇంకో విషయం బయటకు వచ్చేస్తుంది. ఋషి తత్వం చెప్తుంటే ఋషి తత్వం నుంచి రామాయణం బయటకు వస్తుంది. రాముడు ఏం చేసుంటాడు, అంత ఘన కార్యం ఋషుల్ని ఋషులనే అసలు ఆశ్చర్యపరిచింది అంటే ఆశ్చర్యపరిచింది అంటే ఎంత గొప్ప ఉద్దేశమై ఉండాలి. దానిని, ఆ విషయాన్ని మన శారద గారు, డాక్టర్ శారదాపూర్ణ గారు చక్కగా తన మాటల్లో చిన్న చిన్న వర్డ్స్, పదాల్లో అత్యద్భుతంగా మనకి అందించారు. అసలు ఇలా వినడానికి, అర్థం చేసుకోవడానికి కూడా ఇప్పుడు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇలా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ అర్థం చేసుకోవాలి, మళ్ళీ మళ్ళీ వినాలి. అప్పుడు బ్రహ్మాండంగా ఉంటుంది, మనకి రాముడు అంటే ఏంటో అర్థమవుతుంది. మళ్ళీ మూడో ఉపాఖ్యానంతో మళ్ళీ కలుద్దామండి. శారదోపాఖ్యానం మూడో భాగంతో కలుద్దాం. ఉంటానండి. ఓ.